అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం మనం రాష్ట్ర రాజధాని amaravatiలోని CRDA రీజనల్ ఆఫీస్ నిర్మిస్తున్నటువంటి ప్రదేశంలో అయితే ఉన్నాం. సిఆర్డీఏకి సంబంధించినటువంటి మెయిన్ హెడ్ ఆఫీస్ ఇదేనండి, మీకు చిత్రంలో కనిపిస్తుంది. దాని పక్కనే కనిపిస్తున్నవి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అండి. సో సిఆర్డీఏకి అనుబంధంగా ఇక్కడ యాక్చువల్గా ఒక ఐదు డిపార్ట్మెంటల్ బిల్డింగ్స్ని అయితే నిర్మిస్తున్నారండి. ఎన్సీసీ కంపెనీ వాళ్ళు ఈ టెండర్ దక్కించుకోవడం జరిగింది. రికార్డు స్థాయిలో అంటే రికార్డు టైంలో ఈ బిల్డింగ్స్ నిర్మాణం అనేది అయితే సూపర్ ఫాస్ట్గా జరుగుతుంది. ప్రస్తుతం ఇక్కడ నిర్మిస్తున్నటువంటి ఐదు బిల్డింగ్స్లో ఒక బిల్డింగ్ నిర్మాణం అయితే మొత్తం పూర్తయిపోయిందండి. ఆ బిల్డింగ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది. దాని పక్కన మరో రెండు బిల్డింగ్స్ నిర్మిస్తున్నారు. ఈ పక్కన ఒక రెండు బిల్డింగ్స్ మాత్రం ఇప్పుడు మనం నిలబడ్డ ప్లేస్లో ఫస్ట్ చూసాం. అక్కడ ఫైల్ ఫౌండేషన్ వర్క్లు అయితే జరుగుతున్నాయండి. యాక్చువల్గా ఈ బిల్డింగ్స్కి సంబంధించి ఈ ఐదు బిల్డింగ్స్ గురించి మాట్లాడుకుంటే ఆల్రెడీ సిఆర్డీఏకి అనుబంధంగా అంటున్నారు. ఆల్రెడీ సిఆర్డీఏకి ఏమో శాశ్వత భవనం ఉంది కదా, మరలా ఇవి ఎందుకని మీరు అడగొచ్చు. యాక్చువల్గా ఇవి ఈ బిల్డింగ్స్ని ఎందుకు నిర్మిస్తున్నారంటే సిఆర్డీఏకి అనుబంధంగా ఉండేటటువంటి ఆ సంస్థలు ఏవైతే ఉంటాయో, అంటే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీను, టిడ్కో, అలానే Swachh Bharat, greenery and beautification, forest department, water works, ఈ విభాగాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ వర్క్ చేసుకోవడం కోసం అయితే ఇవి నిర్మిస్తున్నారండి. ఇక్కడ మనకి ఎంప్లాయీస్ కనిపిస్తున్నారు చూడండి. దాదాపుగా టైం అయితే సిక్స్ దాటింది. ఇక్కడ ఈ రెండు బిల్డింగ్స్ మాత్రం ఫైల్ ఫౌండేషన్ వర్క్ అయితే జరుగుతూ ఉందండి. ఇందులో ఒక భవనం మాత్రం ఆల్రెడీ అర్బన్ అండ్ టిడ్కో వాళ్ళకి సంబంధించినటువంటి బిల్డింగ్ మాత్రం రికార్డు స్థాయిలో మూడు నెలల్లోనే కంప్లీట్ అయిపోయిందండి ఈ బిల్డింగ్. లాస్ట్ టైం వీడియో తీసినప్పుడు జస్ట్ ఫైల్ ఫౌండేషన్ వర్క్లో ఉంది. యాక్చువల్గా వీటి యొక్క నిర్మాణ శైలి గురించి తెలుసుకున్నట్లయితే అక్కడ ఫౌండేషన్ వేసిన తర్వాత ఐరన్ గడ్డలతోటి పిల్లర్స్ లేకుండా బిల్డింగ్ని అయితే నిర్మిస్తారు. పైన మాత్రం మనకి ఆర్సీసీ స్లాబ్ ఏదైతే ఉందో ఆ స్లాబ్ నిర్మిస్తారండి. ఇవి వాల్స్ మాత్రం కాంక్రీట్తో నిర్మించారు గోడలు. అలానే కొన్ని చోట్ల మాత్రం ప్రీ ఫ్యాబ్రికేటెడ్ విధానంలో కొన్ని అయితే నిర్మాణాలు ఇక్కడ పెట్టడం జరిగిందండి. అంటే ప్రీ ఫ్యాబ్రికేటెడ్ మీకు ఐడియా ఉంటుంది. ప్రజావేదిక ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు కూలగొట్టింది కూడా ప్రీ ఫ్యాబ్రికేటెడ్ విధానంలో నిర్మించిందేనండి. సిఆర్డీ ఆఫీస్కి అనుబంధంగా కరెక్ట్గా సిఆర్డీ ఆఫీస్కి ఎదురుగా ఉన్నటువంటి ప్రదేశంలోనే సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే ఈ ఐదు బిల్డింగ్స్ని అయితే నిర్మిస్తున్నారు. ఇప్పుడు పూర్తి అయిపోయినటువంటి బిల్డింగ్ లోపల పక్కన ఎలా ఉందనేది మొత్తం చూద్దామండి. మనకి ఎదురుగా కింద మొత్తం టైల్స్ వేశారు. ఈ గోడలు మొత్తం వాల్ వాల్ యాక్చువల్గా కాంక్రీట్తోనే నిర్మించారండి. మొత్తం పైన చూసుకోవచ్చు. యాక్చువల్గా ఈ బిల్డింగ్ని ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎన్సీసీ వాళ్ళు గవర్నమెంట్కి అయితే హ్యాండ్ ఓవర్ చేయబోతున్నారంట. సో చేయమని అయితే చెప్పారండి. మీరు ఒకసారి చూడొచ్చు, ఇక్కడ మొత్తం సెంట్రల్ ఏసీ ఉంది. యాక్చువల్గా గ్లాస్ క్యాబిన్స్ అయితే ఉన్నాయండి. నిర్మాణం మొత్తం చూడొచ్చు. ఈ బిల్డింగ్కి సంబంధించి అర్బన్ అండ్ టిడ్కో వాళ్ళు ఎవరైతే ఉన్నారో డిపార్ట్మెంట్ ఉద్యోగులు, ఆ ఆ ఇద్దరికి ఈ బిల్డింగ్ని కేటాయించడం జరిగిందండి. ఫస్ట్ ఇది ఫ్రంట్ వైపు అండి. ఈ ఫ్రంట్ వైపు మాత్రం అర్బన్ వాళ్ళు ఉంటారండి. అంటే అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు మొత్తం ఈ ఫ్రంట్ వైపు ఆఫీస్ని యూజ్ చేసుకుంటారు. ఒకసారి మనం బ్యాక్ సైడ్ కూడా చూద్దాం. ఆ బ్యాక్ సైడ్ మాత్రం టిడ్కోకి సంబంధించినటువంటి అధికారులు ఇందులో ఉంటారండి. సిఆర్డీ ఆఫీస్ యొక్క ఉపయోగం కూడా మీకు ఇంతకుముందు గత వీడియోలో చెప్పానండి. సిఆర్డీఏ మన రాజధాని ప్రాంతం ఏదైతే ఉందో అందుకు సంబంధించినటువంటి అక్కడ ఉండేటటువంటి మొత్తం కార్యకలాపాలన్నీ ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క డిపార్ట్మెంట్ అయితే ఇక్కడ పనులు నిర్వహించబోతుందని అయితే చెప్పాను నేను జీ ప్లస్ విధానంలో. ఆ బిల్డింగ్ను కూడా మీకు వీడియో లాస్ట్లో అయితే చూపిస్తాను. మీరు చూడండి ఎంత నీట్గా చేస్తున్నారో. ఫార్టీ ఎయిట్ అవర్స్లో వర్క్ అప్పచెప్పమన్నారు కాబట్టి ఆల్రెడీ టైం ఏడు దాటుతుంది ఇప్పుడు. సో ఆల్ వర్కర్స్ అయితే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ amaravatiలో ప్రజెంట్ వర్క్ చేస్తున్నారండి. మీరు చూడొచ్చు ఈ క్యాబిన్స్ అనేవి ఇటు మనకు కనిపిస్తుంది బ్యాక్ సైడ్ వెళ్ళే దారి. మనం ఒకసారి బ్యాక్ సైడ్కి కూడా వెళ్ళి వర్క్ అనేది ఎలా జరుగుతుందో చూద్దాం. ఆల్రెడీ క్యాబిన్స్ ఇవన్నీ అయిపోయినాయండి. క్లీనింగ్ ఒకటి మిగిలి ఉంది, కొంత పుట్టి వర్క్ ఉందండి, వాల్ కేర్ పెడతారు కదా అటువంటి వర్క్ అయితే ఉంది. వెనక బ్యాక్ సైడ్ చేస్తున్నారు, లైట్లు పెట్టుకుని చూడండి. So twenty four by seven ఇక్కడ వర్కర్స్ అయితే పనిచేస్తున్నారని సంబంధిత ఇంజనీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగినప్పుడు చెప్పారండి. సో టార్గెట్ ఉందండి, టార్గెట్ కంప్లీట్ చేయాలి, ఈ బిల్డింగ్ని అయితే హ్యాండ్ ఓవర్ చేయమన్నారని వాళ్ళు చెప్పడంతో వర్క్ అనేది జరుగుతుంది. మీరు చూడండి లైట్లు పెట్టుకుని డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నారు. మనకి సెంట్రల్ ఏసీ అలానే లైట్లు కూడా చూడండి మొత్తం కూడా కరెంటుని విద్యుత్ వినియోగాన్ని చాలా తక్కువ చేయడానికి చాలా స్పేషియస్గా, అంటే లైట్లు కూడా మనకి మొత్తం ఎల్ఈడి లైట్స్ ఏనండి యూజ్ చేస్తుంది. సో విద్యుత్ వినియోగం కూడా తగ్గించేటట్టుగా ఈ వెంటిలేషన్ కూడా చాలా బాగుండేటట్లుగా ఈ బిల్డింగ్స్ని అయితే నిర్మాణం అయితే జరుగుతూ ఉందండి. సో amaravatiలో మరొక గొప్ప విషయం ఏంటంటే ఆ ఏసీలు గవర్నమెంట్ బిల్డింగ్కి సంబంధించినటువంటి సెంట్రల్ ఏసీ మొత్తం ఒక పాయింట్ దగ్గర పెట్టి అక్కడ నుంచి బ్లోయర్ల ద్వారా ఏసీ అనేది అన్ని ఆఫీసులకి సం సప్లై చేసేటట్టుగా ఒక కంపెనీతో కూడా ఒప్పందం కుదుర్చుకున్నారని చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు చెప్పారు. సో వాళ్ళు గతంలో చెప్పినటువంటి రేట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆ రేటే దీ వీటికి కూడా ఇస్తారంటండి. మీరు చూడొచ్చు మనకి ఇక్కడ గ్లాస్లోంచి చూస్తే మనకి సిఆర్డి ఆఫీస్ ఇక్కడ కనిపిస్తుంది. కరెక్ట్గా సిఆర్డి ఆఫీస్ ఎక్కడుందో దానికి ఆపోజిట్లోనే ఎదురుగా ఉన్నటువంటి ప్రాంతంలో ఇదిగోండి ఇక్కడ దీని ఈ బిల్డింగ్ పక్కన అయితే ఇంకో రెండు బిల్డింగ్స్ రాబోతున్నాయి. మనం ఇప్పుడు థర్డ్ బిల్డింగ్ని అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నామండి. ఆల్రెడీ వర్క్ కంప్లీట్ అయింది. సో ఈ బిల్డింగ్లో టిడ్కో వాళ్ళు అలానే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించిన డిపార్ట్మెంట్ ఉద్యోగులు అయితే చేస్తారు. వారికైతే ఈ బిల్డింగ్ని అలాట్ చేశారండి. మిగతా నాలుగు బిల్డింగ్స్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వాటర్ వర్క్స్ వాళ్ళు, స్వచ్ఛ భారత్ వాళ్ళు, గ్రీనరీ అండ్ బ్యూటిఫికేషన్ సంబంధించిన వాళ్ళు వీళ్ళు వస్తారంట. కానీ వాటిని అయితే వాళ్ళకి ఇంకా అలాట్ చేయలేదు ప్రజెంట్. వీళ్ళన్న దీన్ని మాత్రం ఈ ఆఫీస్ని అలాట్ చేశారు, వాళ్ళు ఇమ్మీడియట్గా ఇక్కడికి వస్తారండి. సో అందుకని ఈ బిల్డింగ్ని అయితే ఫస్ట్ పనులు మనం కంప్లీట్ చేస్తున్నామని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. చూడొచ్చు మీరు క్యాబిన్స్ అనేవి ఎలా ఉన్నాయో. సో వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యి ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత అసలు ఆఫీస్ అనేది ఎలా ఉందో మీకు తెలుస్తుంది. సో చాలా అంటే చాలా నీట్గా అతి తక్కువ టైంలో దాదాపుగా మూడు నెలల్లోనే ఈ బిల్డింగ్ని కంప్లీట్ చేశారండి. ఒకేసారి దాదాపుగా వెయ్యి నుంచి రెండు వేల మంది ఉద్యోగులు దీనిలో పనిచేయచ్చు, అంత స్పేషియస్గా ఉంది ఇక్కడైతే.
మొత్తంగా చూసుకున్నట్లయితే గ్లాస్ క్యాబిన్స్ కానీ టైల్స్ కానీ అవన్నీ మీరు చూడొచ్చు. దీని పక్కన నిర్మిస్తున్నటువంటి మరో రెండు బిల్డింగ్స్ని ఆల్రెడీ ఒక బిల్డింగ్ మనకి యాక్చువల్గా ఐరన్ గడ్డలతోటి పిల్లర్స్ లాగా నిర్మించారు. దానిపైన స్లాబ్కి ఆల్రెడీ వర్క్ అనేది స్టార్ట్ అయిందండి అక్కడ. దీని పక్కన ఉన్నదైతే ఆల్రెడీ వాల్స్ కూడా కట్టేసేసారు. ప్రీ ఫ్యాబ్రికేటెడ్ విధానంలో చేయాల్సినవి కానీ టైల్స్ కానీ లోపల చేయాల్సినటువంటి వర్క్స్ ఏవైతే ఉంటాయి ఎలక్ట్రికల్, ప్లంబింగ్ వర్క్స్ అవన్నీ చేయాలండి. మీకు ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది సీడ్ యాక్సెస్ రోడ్ అండి, ఈ త్రీ రోడ్డు మెయిన్. సో దానికి పక్కనే ఈ బిల్డింగ్స్ అయితే నిర్మిస్తున్నారు. కోర్ క్యాపిటల్ ఏరియాలోనే ఇవన్నీ కూడా ఉన్నాయండి మనకి. ఆ నెక్స్ట్ చూసుకున్నట్లు ఇక చూడండి, ఈ బిల్డింగ్ యాక్చువల్గా వర్క్ జరుగుతుంది. కంప్లీట్ అయిపోయిన బిల్డింగ్ పక్కనే సిఆర్డి ఆఫీస్. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం ఇది మొత్తం కూడా ఒకటే అనుబంధ విభాగాలు, డిపార్ట్మెంటల్ బిల్డింగ్స్ కాబట్టి అన్నీ ఒకచోటే ఉండేటట్టుగా, దానికి సంబంధించినటువంటి ఉద్యోగులు మొత్తం ఒకచోటే పనిచేసేటట్టుగా చంద్రబాబు నాయుడు గారు అద్భుతమైనటువంటి విజన్ తోటి ప్లాన్ చేసి వీటిని అయితే నిర్మిస్తూ ఉన్నారండి. ఇవి శాశ్వతంగా కట్టేటటువంటి కట్టడాలే, కానీ చాలా పకడ్బందీగా చాలా పక్కా ప్లాన్తో అయితే ఈ బిల్డింగ్ని కడుతున్నారు. నెక్స్ట్ మనం అసలు ఈ బిల్డింగ్స్ ఒకసారి చూడండి, వీటి ముందు రోడ్లు కానీ ఇవన్నీ కూడా చేయటానికి ఆల్మోస్ట్ వర్క్స్ అనేవి చాలా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతూనే ఉన్నాయి. ఆల్రెడీ రోడ్డు వేయడానికి గ్రావెల్ కూడా తోలేశారు చూడండి, ఈ కంప్లీట్ అయినటువంటి బిల్డింగ్ పై బిల్డింగ్ ముందర భాగంలో. సో వర్కర్స్ అనేవాళ్ళు డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నారండి. లైట్స్ కూడా ఆన్ చేశారు చూడండి, మనకు పగల్లాగా కనిపిస్తుంది కానీ ఆల్మోస్ట్ ఆల్ సెవెన్ దాటిపోయింది టైం అయితే ఇప్పుడు. సో సిఆర్డిఏ సీడ్ యాక్సెస్ రోడ్డుకి పక్కనే నిర్మిస్తున్నటువంటి ఈ నిర్మాణాల్లో దీని యొక్క స్ట్రక్చర్ కానీ డిజైన్ కానీ చాలా అదిరిపోయిందండి. ఒకసారి సిఆర్డిఏ బిల్డింగ్ దగ్గరకు కూడా వెళ్ళి అసలు అక్కడ నిర్మాణం అనేది ఎంతవరకు వచ్చింది, వర్క్స్ అనేవి ఎంతవరకు కంప్లీట్ అయినాయి అనేది చూద్దాము. మిగతా వాటిని ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాం కానీ యాక్చువల్గా చీకటి పడుతుంటే మీకు వీడియో క్వాలిటీ సరిగ్గా ఉండట్లేదు, క్షమించాలి. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం ఒకసారి సిఆర్డీ ఆఫీస్ దగ్గరికి వెళ్దామండి. ఈ బిల్డింగ్స్ అయితే మీరు చూశారుగా, మొత్తం టోటల్ ఫైవ్ బిల్డింగ్స్ వస్తాయని చెప్పారు. సో ఇది సిఆర్డిఏ మెయిన్ హెడ్ ఆఫీస్ అండి, ఆ రీజనల్ ఆఫీసు. దీనిలో మనం చూసుకున్నట్లయితే చూడండి, ఆల్మోస్ట్ వర్క్ అనేది నైంటీ పర్సెంట్ పైన అయితే కంప్లీట్ అయిపోయింది. చిన్న చిన్న వర్క్లు అయితే ఉన్నాయండి. ముందు పక్క లాన్ కానీ దీనికి సంబంధించిన వాటర్ సప్లై ట్యాంకులు కానీ మొత్తం కంప్లీట్ చేశారంట. సో ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లు చెప్పింది ఏంటంటే ఫస్ట్ త్రీ ఫ్లోర్స్లో మొత్తం ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఫోర్త్ ఫ్లోర్ నుంచి సెవెంత్ ఫ్లోర్ వరకే వర్క్ మిగిలింది. బై ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు ఈ బిల్డింగ్ను ఓపెన్ చేయాలని అయితే యాక్చువల్గా ప్లాన్ చేస్తున్నట్టుగా అయితే వాళ్ళు చెప్పారు. మూడు ఫ్లోర్లు అన్ని రకాలైనటువంటి ఎలక్ట్రికల్ వర్క్స్, ప్లంబింగ్ వర్క్స్, ఏసీలు, కింద టైల్స్ కానీ గోడలకు పెయింట్స్ కానీ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి అంటండి. సిఆర్డీఏకి సంబంధించినటువంటి ఎవరైనా కానీ మెయిన్ ఇక్కడ నుంచే మొత్తం ట్రాక్ చేస్తారంట. సిఆర్డీకి సంబంధించి సీసీ కెమెరాల సిస్టమ్ కానీ, లేకుంటే డ్రైనేజ్ అండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, లేకుంటే పారిశుద్ధ్య కార్మికులకు సంబంధించి కానీ, రోడ్ వర్క్స్ కానీ, వాటర్ వర్క్స్ కానీ అందరూ అన్ని రకాల వాళ్ళు ఈ ఆఫీసుల నుంచి చేస్తారు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రం కంట్రోల్ రూమ్ ఉంటుందని చెప్పారండి. మూడు ఫ్లోర్లో వర్క్స్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి అంట. లోపల టైల్స్ వర్క్లు కూడా చేస్తున్నారండి. యాక్చువల్గా ఇక్కడ వేసేటటువంటి టైల్స్ కూడా ఒక ప్రత్యేకత ఉంది. మన తాడేపల్లిలోనే ఈ టైల్స్ అనేవి తయారు చేస్తున్నారు. వాటికి కూడా ఒక ప్రత్యేకత ఉందని చెప్పేసి ఇంతకుముందు గత వీడియోలోనే మనం మాట్లాడుకోవడం జరిగిందండి. చూశారు కదా సిఆర్డీ ఆఫీస్ ఎలా ఉందో.
సో లోపలికి ఎంట్రీకి అయితే పర్మిషన్ తీసుకోలేదు. సో యాక్చువల్గా లైట్ కూడా ఫెయిల్ అవుతున్న కారణం వల్ల పర్మిషన్ కూడా అడగలేదండి. బయట నుంచి వీడియో షూట్ చేసి మీకు చూపించడం అయితే జరుగుతుంది. చూడండి, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ వర్క్ జరుగుతుందని అయితే మీకు చెప్పాను. సో దానికి సంబంధించి ఇక్కడ ఫ్లోర్లో ఫోర్త్ ఫ్లోర్లో మీకు ఆల్మోస్ట్ ఫోర్త్ ఫిఫ్త్ ఫ్లోర్లో వర్క్స్ జరుగుతున్నాయి చూడండి. లైట్లు కూడా వెలుగుతున్నాయి. ఆల్రెడీ వర్కర్స్ ఉన్నారండి లోపల. దానికి సంబంధించి చిన్న చిన్న వర్క్లు ఉంటే అవన్నీ కూడా చేస్తున్నారు. ఎలక్ట్రికల్ వర్క్స్, ఏసీ వర్క్స్, మీ కేబుల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను ఆల్మోస్ట్ ఎలా అయినా కానీ శరవేగంగా ఇదంతే కేపీసీ ప్రాజెక్ట్స్ వాళ్ళు తీసుకున్నారండి. జీ ప్లస్ విధానం విధానంలో చేస్తున్నారు ఇది. యాక్చువల్గా ఇవన్నీ కూడా దీనికి అనుబంధంగా చేసేటటువంటి బిల్డింగ్స్ అన్నీ కూడా ఐరన్ గడ్డలతోటి స్లాబులు వేశారు, వాల్స్ కట్టారు, ప్రీ ఫ్యాబ్రికేటెడ్ విధానంలో కొంత భాగాన్ని అయితే కట్టారు. సో టోటల్గా చూసుకున్నట్లయితే డిజైన్లో ఎలా అయితే చూపించారో పర్టికులర్గా మనకు అలానే చూపించారండి. Thank you so much.